బిగ్ బాస్ ఏం ప్రయత్నం చేశారా? వస్తుందా? వచ్చిందా ఆఫర్ ఏమన్నా?
నాకు అలాంటిది ఏమి ఇంట్రెస్ట్ లేదు.
వస్తే వెళ్తారా?
నాకు ఇంట్రెస్ట్ లేదు.
ఇంట్రెస్ట్ లేదా? వస్తే వెళ్ళరు.
బిగ్ బాసులు ఇవన్నీ నాకు ఇంట్రెస్ట్ లేదు.
అరుణాచలం వెళ్ళడానికి కష్టం అవుతుంది. అరుణాచలం వెళ్ళడానికి కష్టం అయిపోద్ది, వెళ్ళరా మీరు?
అరుణాచలమే నాకు అన్నీ ఆయన్నే, ఆయన్నే హీరో, ఆయన్నే బిగ్ బాస్ నాకు.
ఆయనే బిగ్ బాస్. అరుణాచల శివ అనుకుంటూ వెళ్ళి బిగ్ బాస్ తిరుగుతూ ఉంటారు ఆయన ముందు, అంతేనా?
అంతే అంతే. ఇప్పుడు ఏ ఆశ లేని వాడికి ఇంకా అంతే, మరి ఇంకేముంటుంది మనకు?
ఆ శివయ్య అందరికీ బిగ్ బాసే కదా,
ఇప్పుడు
లయకారకుడు, సృష్టి స్థితి లయకారకుడు అని.
మనం సినిమా నటుడిగా ఉన్నాం కాబట్టి ప్రతిరోజు ప్రతి క్షణం మనం ఆలోచించాలి, సినిమా రావాలి, సినిమా చేయాలని ఉంటుంది. డెఫినెట్గా ప్రతి వాడికి పుట్టినాం కాబట్టి ఏదో ఈ ప్రొఫెషన్ ఉన్నాం కాబట్టి ప్రతిరోజు ప్రతి క్షణం అదే ఆలోచిస్తాం. కానీ మనం కమర్షియల్గా ఏదో అది చేద్దాం ఇది చేద్దాం అని అయితే నాకు ఏ కోరికలు లేవు.
Tarzan అన్న, ఇప్పుడు మీరు మిమ్మల్ని చూస్తేనే భయపడతారు, కానీ మీరు ఎప్పుడైనా కొన్ని సంఘటనలు జరిగినప్పుడు కొన్ని ఒళ్ళు జలదరించి భయం వేసి అమ్మో అని ఫీల్ అవుతాం కదా ఎక్కడో దగ్గర, అలా ప్రతి మనిషికి ఉంటుంది.
100% ఎస్ ఎస్ అవును,
అలాంటి పరిస్థితి ఎప్పుడైనా వచ్చిందా? ఏమైనా మర్చిపోలేని సంఘటనలు ఉన్నాయా?
వచ్చింది. ఒకసారి నేను మోటార్ సైకిల్ మీద వెళ్తుంటే బండి స్కిడ్ అయ్యి ఒక ఫర్లంగ్ దూరం వెళ్ళాను.
ఓ
ముందు నుంచి లారీ వస్తుంది, అలాగే స్కిడ్ అయ్యి వెళ్ళాను. బట్ బ్రేక్ కొట్టాడు, బతికాను. ఇంకొకసారి స్విమ్మింగ్లో నాకు స్విమ్మింగ్ రాదు, ఎప్పుడో ఇప్పుడు బాగా వచ్చు.
ఇప్పుడు వచ్చా?
9th క్లాస్లో ఉన్నప్పుడు వెళ్ళి ఊర్లో రోజు చెట్టు మీద కూర్చునేవాడిని, వాళ్ళందరూ స్విమ్మింగ్ చేస్తుంటే. ఓ రోజు ధైర్యంగా దుంకేసిన,
రాకుండా
నన్ను నలుగురు తీసుకొచ్చారు, లేకపోతే పోతుటి మునిగిపోయాను. అంటే ధైర్యంగా వచ్చి దుంకేసిన, అలా జరిగింది.
మీకు ధైర్యం ఎక్కువే.
100% ఎక్కువే. ఇంకొకసారి నాగుంబాం పాము ఇలా వచ్చి ఇలా కొట్టనికి వచ్చి రిటర్న్ వెళ్ళిపోయింది. 7th క్లాస్లో ఉన్నా
ఏంటి ఎక్కడొచ్చింది పాము?
నేను వెళ్తున్నా, దాని తోక తొక్కిన ఇలా లేచింది. సో అలా అట్లా
అమ్మో బాబాయ్, నాకు మామూలుగానే పాములంటే భయం మామూలుగా జనరల్గా.
మనకు బ్యాక్ ఉంటే మనం ఏమైనా ఆకాశం గెలవడే చావం మనం. ఆయన దొరకపోవాలనుకున్నప్పుడు ఒక సెకండ్ ఆగదు.
కరెక్ట్ మాట. అంటే ఇంత నేను కూడా ఒకసారి 5 పల్టీలు కొట్టింది కారు నాది.
చూసారా, కేరళలో మొన్న ఒక ఆయన ఇక్కడి వరకు ఉన్నాడు, 2 days ఉన్నాడు.
ఆయనకి ఇంకా ఉంది
100% శివుడు ఆజ్ఞ లేని చీమైనా చావదు. ఎంత ఏది చేసినా ఒకడొకడు ఎన్ని అరాచకాలు చేసినా వానికి చావు ఉండదు. ఆయన ఆర్డర్ వస్తేనే చచ్చిపోతాడు. మీరు ఎంతోమందిని చూడండి, అరాచకాలు చేస్తూనే ఉంటారు.
అంతవరకు.
వాడు 10 ఎన్ని ఎన్ని చేసిన
ఏంటి లాస్ట్లో ఏంటి మీకు సన్యాసించే ఉద్దేశం ఏమైనా ఉందా?
సన్యాసమా?
అంటే అన్ని బాధ్యతలు తీరిపోయినాయి, అన్ని బంధాలు అయిపోయినాయి. అంటే మీరు మాట్లాడుతున్న మాటలకి నాకు లీడ్ అక్కడికే వెళ్తున్నట్టు అనిపించింది.
రేపు చచ్చిపోతామనంగా కూడా 10 మందికి అన్నదానం చేసి చచ్చే చాలా, అదే మన కోరిక.
అంటే ఇలాగా గృహస్థాశ్రమంలో చక్కగా ఇట్లా సేవ చేయాలి.
10 మంది గురించి చెప్పలేం, పోతే అక్కడే ఉంటాం, ఫ్యూచర్ అక్కడే ఉంటాం.
అంటే ఏమైనా ఆశ్రమానికి వెళ్ళిపోతారేమో అక్కడికి, అరుణాచలానికి.
లాస్ట్లో మ్యాక్సిమం అక్కడే ఉంటా. ట్రై చేస్తున్నాను, ప్లేస్ దొరికితే అక్కడే. ఇప్పుడు శివాజీ అన్నయ్య కట్టుకున్నట్లు అట్లా చిన్న దొరుకుతుంది, చూస్తున్నాము.
దొరకదండి ప్లేస్? అంటే కాస్ట్ ఎక్కువ ఉంటుందా?
ఇప్పుడు ముందు 5 years back గజం 1000 ఉంటే ఇప్పుడు 15,000 అయింది.
గజమా?
అంత కాస్ట్లీ అయిపోయింది అక్కడ. చూస్తున్నాము, దొరికితే అక్కడ ఆశ్రమం వేసుకొని.